హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Savitri Cooks Mana Puttinti Ruchullo బోల్డ్ అన్ని వెజ్ నిల్వ పచ్చళ్ళు అయితే ఉంటాయి. ఇదిగోండి టమాటా పచ్చడి పెడుతున్నాం ఈరోజైతే. ఎప్పటికప్పుడు ఈ టమాటాలు నేను ప్రతి వీడియోలోనూ చెప్తూ ఉంటాను. ఎక్కువగా ఏవి కూడా బల్క్లో పెట్టమన్నమాట. నేనైతే ఒక 10 కేజీలు టమాటాలు తీసుకొని ఆ పచ్చడి పెడతాను. అది 15 రోజుల్లో అయిపోవచ్చు, 20 రోజుల్లో అయిపోవచ్చు. అది అయిపోయిన తర్వాత మళ్ళీ తెప్పించి పెడతాము. మనకి దొరికేవనేవి మాత్రం ఏవి కూడా బల్కుల్లో తీసుకొని నేను ఆ పచ్చళ్ళు పెట్టను అనమాట. ఇంకా మా అమ్మ అయితే మరీ అసలు 5 కేజీల పచ్చడి పెట్టి చిన్న అంటుంది. మరీ ఒక్కొక్కసారి 4-5 రోజుల్లోనే అయిపోయినట్టు ఉంటుంది, మళ్ళీ వెంటనే పెట్టాల్సి వచ్చినట్టు ఉంటుంది అని చెప్పి నేనైతే మినిమం ఒక 10 కేజీల టమాటాలతో అయితే పచ్చళ్ళు పెడుతూ ఉంటాను. ఏవైనా సరే ఎక్కువగా వీలైనంత ఫ్రెష్గా మీకు పంపించడానికి ప్రయత్నిస్తానన్నమాట. ఇంకా పిండి వంటలైనా, పచ్చళ్ళైనా, కారాలైనా, సంబార్ కారం అయినా సరే ఆఖరికి ఒకేసారి పట్టించాము. మినిమం 10 నుంచి 15 కేజీల కాయలు పట్టిస్తాము. దానికి తగ్గట్టు దినుసులు అన్నీ వేయించేసుకొని రెడీ చేసుకొని అంతవరకు పట్టిస్తాము. అది అయిపోయిన తర్వాత మళ్ళీ పట్టుతామన్నమాట. ఇంకా ఏవైనా కూడా అంతే ఫ్రెష్గా చేస్తాము. ఇంకా తినే అయితే స్వీట్స్, స్నాక్స్ అయితే అన్ని రోజులు కూడా ఉండవు. ఎక్కువగా ఆర్డర్ల ప్రకారం మాత్రమే చేస్తూ ఉంటాము. ఏదైనా 1 కేజీ 2 కేజీలు ఈరోజు ఆర్డర్ పెట్టుకున్నారు, మళ్ళీ రేపు కూడా ఎవరైనా పెట్టుకుంటే ఉంటుంది అనుకున్నంత వరకు మాత్రమే చేస్తామన్నమాట. కారం కానీ, ఉప్పు కానీ, వెల్లుల్లిపాయలు కానీ, చింతపండు కానీ అన్నీ కూడా మంచిగా నాణ్యమైనవే తీసుకుంటాం. మిరపకాయలు అయితే మంచిగా నాణ్యమైనవి తీసుకొని మన దగ్గరే మన వర్కర్సే తొడియాలు తీస్తారు, ఎండబోస్తారు, కారం పట్టిస్తారు. స్పైసీగా ఉన్న కారం కావాలనుకున్న వాళ్ళకి స్పైసీగా ఉండేది వేస్తాం, స్పైసీ తక్కువగా ఉండేట్టు కావాలి అనుకున్న వాళ్ళకి స్పైసీ తక్కువ కారం వేస్తాము. దగ్గర అయితే బోల్డ్ అన్ని ఐటమ్స్ ఉన్నాయన్నమాట మన మెనూలో అయితే Savitri Cooks Mana Puttinti Ruchullo. మరి మీరు ఎవరైనా చేసుకోలేని వాళ్ళు ఉన్నా, చేసుకోవటానికి తీరిక లేకపోయినా, చేసుకోవటం చేత కాకపోయినా మన మెనూలో ఉన్నవి ఏవైనా సరే ఆర్డర్ పెట్టుకోండి. అలాగే నేను చేయగలిగేవి ఏవైనా ఉంటే మీరు అడగండి. ఒకవేళ కావాలి, నాకు పాసిబుల్ అవుతుంది, వాటిల్లో నాకు అనుభవం ఉంది, నేను చేయగలను అనుకుంటే ఖచ్చితంగా చేసిస్తాను. మొన్న ఈ మధ్య ఒకళ్ళు కంద పచ్చడి, సొరకాయ పచ్చడి అలా పెట్టించుకున్నారు. కంద పచ్చడి అయితే నేను ఆల్రెడీ పెట్టాను, సొరకాయ పచ్చడి అయితే నాకు తెలియని కూడా తెలియదు, అయినా కూడా వాళ్ళు అడిగారు అని చెప్పి నా ఊహ ప్రకారం నేను చేసి అయితే ఇచ్చాను. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మన 2 తెలుగు రాష్ట్రాల వాళ్ళకి కూడా మనం బిజినెస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా 1 కేజీ తీసుకుంటే ఫ్రీ షిప్పింగు. మీకు మన మెనూలో ఉన్న ఏవైనా సరే కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి. Thank you.